శ్రీ విష్ణు పురాణము అధ్యాయము 1. పరశరుడు మునులలో మున్నెన్నదగిన తపోధనుడు. తల్లి కడుపులో ఉన్నప్పుడే వేదశాస్త్రాది విద్యలు క్షుణ్ణంగా నేర్చిన విద్యావంతుడు. చిన్నతనంలోనే తపోశక్తిచే రాక్షస సంహారం చేసినవాడు. బ్రహ్మ మానస పుత్రుడైన పులస్త్య బ్రహ్మ వల్ల దివ్యజ్ఞాన శక్తిని పొందినవాడు. పద్మాక్షుని పాదపద్మ భక్తికి జీవితం అంకితం చేసినవాడు. దివ్య తేజో విరాజమానుడు. ఆ మహానుభావుడు గురువుగా మైత్రేయుడు వేదశాస్త్రాలు అభ్యసించి శుశ్రూష చేస్తూ ఒకనాడు ప్రభాత కాలకృత్యాలు నిర్వహించి సుఖాసీనుడై ఉన్న గురువునకు నమస్కరించి అన్నాడు: గురుదేవా, నీ అనుగ్రహం వల్ల వేదాలు శాస్త్రాలు క్షుణ్ణంగా తెలుసుకున్నాను. జ్ఞానధనం పొందిన అదృష్టవంతుడయ్యాను. ఇంకా ఒకటి అడగాలని ఉంది. దానికి సమాధానం సర్వజ్ఞుడైన నువ్వే చెప్పగలవు. చెప్పవలసిందని మనవి. అదేమిటంటే, అన్ని లోకాలలో ఆధారమై విరసిల్లి దేవుడెవరు? ఇంద్రాదులకు ప్రభువు, భక్తుల కోరికలు తీర్చేవాడు, చరచర పదార్థములందుండేవాడు, యోగీంద్ర వినుతుడు, వేదమయుడు, తన కథలచే ఇహపర సుఖమును కలిగించే దేవుడు ఎవరు? విజ్ఞాన ప్రదాత, భువన నిర్మాత, భర్త, సంహర్త అయిన ఆ దేవుని గురించి తెలుసుకొనవలెనని నా కోరిక. అలాగే పృథ్వీ వ్యాధి భూత పరిణామములు, సప్త సముద్ర విస్తారము, సప్తద్వీప వృత్తాంతము, సప్తకుల పర్వతాల విషయము, సూర్యాది గ్రహ తారక సంచారము, దేవాది చతుర్విధ భూత సృష్టి, చతుర్దశ మన్వంతర వృత్తాంతము, నాలుగు యుగాల ప్రమాణము, కల్ప విషయము, యుగధర్మాలు, దేవర్షుల చరిత్రలు, రాజవంశ చరిత్ర, వేదశాఖ ప్రమాణాలు, బ్రాహ్మణాది వర్ణధర్మాలు, బ్రహ్మచర్యము మొదలుగా నాలుగు ఆశ్రమాల పద్ధతి వినాలని ఉన్నది. సెలవీయవలసినదని మనవి అని అనగా పరశరుడు పరమానంద హృదయుడై చెప్పాడు. మైత్రేయ, మంచి విషయం అడిగావు. అదంతా నాకు తెలిసినదే. ఇప్పుడు నీ వల్ల నాలో నుంచి బహిర్గతమవుతుంది, విను. నా చిన్ననాడు ఒకప్పుడు పులస్త్య బ్రహ్మ వచ్చి నన్నెంతో ఆదరముగా చూసి నవ్వి పురాణకర్తవవుతావు అని వరమిచ్చి వెళ్ళిపోయాడు. ఆ వరం ప్రభావంగా పౌరాణిక విషయం అంతా నాకు స్వాధీనం అయింది. దానిని వివరిస్తాను విను అని అనగా మైత్రేయుడు, ఆచార్య, పురాణకర్తగా నిన్ను పులస్త్యుడు అనడానికి కారణమేమిటి అని అడగగా పరశరుడు చెప్పాడు. మునుపు విశ్వామిత్రుడు పగబట్టి మా తాత కొడుకులను నూరుగురిని దారుణంగా చంపించాడు రాక్షసుల చేత. మా తండ్రి శక్తివారితోనూ మరణించాడు. అప్పటికి నేను తల్లి కడుపులో ఉన్నాను. వేదశాస్త్రాదులు నాకు వశమయ్యాయి. కొన్నాళ్లకు జన్మించాను. పెద్దవాడనై తపోశక్తితో ఉండగా మా అమ్మ దృశ్యంతి నా వద్దకు వచ్చి చెప్పింది, నా తండ్రిని నిష్క్రమముగా రాక్షసులు వచ్చి దారుణంగా చంపారు. నిగ్రహించడం, అనుగ్రహించడం అనే శక్తులు కలవాడనై శత్రు సంహారం చేయకపోవడం ఏమనాలే?
అని నన్ను నిందాస్తుతిగా అన్నది. వెంటనే నేను అథర్వ మంత్రాలతో రాక్షస సంహార యజ్ఞం ఆరంభించాను. నా మంత్రాల ధ్వనికి లోకం అల్లాడింది. సురలు ఆనందముగా జయధ్వనులు చేశారు. ఆ రాక్షస సంహార యజ్ఞంలో లెక్కకు మిక్కిలిగా రక్కసులు మరణించారు. చావగా మిగిలిన వారు మా తాత వశిష్ఠుని వద్దకు వెళ్ళి రాక్షస సంహార విషయం చెప్పి ప్రార్థించగా ఆయన వాళ్ళకి అభయమిచ్చి నా దగ్గరకు వచ్చి ఆదరముగా అన్నాడు. నాయనా పరశరా, శాంతించు. ఏదో ఎప్పుడో జరిగింది. దానికిప్పుడు నువ్వు ఘోరంగా ఈ జీవహింస కార్యము మునులకు దుష్యం చేయవచ్చునా? ఇలాగా చేయవలసే వారు రాజులు. ఆపు, కోపం విడుపు. జీవహింస చేసేవారికి సద్గతి రాదు. ఆ విషయం నీకు తెలియనిది కాదు. ఇంకొక మాట, ఈ పని ఆనాడు నేను చేయలేనా? కన్నతండ్రిని చూస్తూ ఊరుకున్నాను. కారణం జీవహింస మునుల కృత్యం కాదు. కాబట్టి శాంతించు. కోపం పాపానికి ధూపం, ఘోరనరక కూపం. ముక్తిని స్వర్గమును సంపాదించిన అపశక్తిని, పుణ్యమును, యశస్సును, ధర్మమును పోగొడుతుంది. ఇక వారి వారి కర్మఫలం కష్టసుఖాలను కలిగిస్తుంది. దానికై చింత, సంతోషం పొందకూడదు. చూడు, ఏ తప్పు చేయని రాక్షసులు వచ్చి అభయం కోరుతూ ఏడుస్తున్నారు. వారిని రక్షించు. తాత బోధ విని శాంతించి రాక్షస మరణ హోమం ముగించాను. అంతలో పులస్త్య బ్రహ్మ వచ్చి మా తాతచే సత్కారం పొంది కూర్చుండి నన్ను చూశాడు. ఆనందించి అన్నాడు, వశిష్ఠ, శాంతమూర్తివయ్యావు. నీ కోరిక ఏమి అని అడగగా నేను ఆయన పాదాలకు నమస్కరించి జ్ఞానం, మధురమైన వాక్తు ప్రతిభ, పాండిత్యం, పురాణ ప్రావీణ్యం రావాలి, ప్రసాదించు అని ప్రార్థించాను. తథాస్తు అని ఆయన వెళ్ళిపోయారు. పులస్త్యుని వాక్కు నీ కోరికను సఫలం చేయుగాక అని మా తాత వరమిచ్చినట్లు ఆశీర్వదించాడు. మైత్రేయ, ఆ మహానుభావుల అనుగ్రహం వల్ల దేవర రహస్య కార్యాలు, వేద విద్య విశేషాలు నాకు కరతలమయ్యాయి. అనేక శాస్త్రాలు, గాననృత్య విశేషాలు, చరచర భూతగణ ప్రవర్తన నాకు వశమయ్యాయి. వివరించి చెప్పగలను. కాబట్టి నువ్వడిగినవి పురాణ రూపమున చెప్తాను విను. విష్ణువు భక్తవాత్సల్యుడు, దేవమయుడు, దేవరక్షకుడు, విశ్వగురువు. సమస్తము విష్ణుమాయపై నడుస్తుంది. ఆ దేవునికి సంబంధించిన విష్ణు పురాణంగా చెప్తాను. అది వేద సమానంగా భావించు, శ్రద్ధగా ఆలించు. విష్ణు పురాణం వేదాలలో వేదము, శాస్త్రాలలో శాస్త్రము, జ్యోతిష్యంలో జ్యోతిష్యము, నీతిశాస్త్రంలో నీతిశాస్త్రము, పురాణాలలో పురాణము, ఇతిహాసాల్లో ఇతిహాసము, యోగ విద్యలో యోగ విద్య, కావ్యాలలో కావ్యము, సకలలోక విషయము, సకలజన మనోహర రంజనము. పరమాత్ముడైన విష్ణుని చరిత్ర గల పురాణ సంహిత అది. మునుపు బ్రహ్మదేవుడు దానిని స్వకీయ బుద్ధి విశేషంతో దక్ష ప్రజాపతికి చెప్పాడు. ఆయన పురకుత్సుడనే రాజునకు చెప్పగా ఆ రాజు సరస్వతునకు చెప్పాడు. అతని ముఖత నేను విన్నది విన్నట్లు నీకు చెప్తాను. మైత్రేయ, నీ వల్ల ఈనాడు పరమానందుడు, జగద్వంద్యుడు, మునిలోక స్తుత్యుడు, నిత్యుడు అయిన రమణుని వర్ణించే అదృష్టం కలిగింది. నా జన్మ ఆకృత్వం అయ్యింది అని వాసుదేవునకు నమస్కరించి వశిష్ఠ పులస్త్య బ్రహ్మణుల మనసా స్మరించి కనులు మూసుకొని ధ్యానముద్రలో భూత భవిష్య వర్తమానములను తెలిసి కనులు తెరిచి ఆదరముగా శిష్యుని చూసి అన్నాడు, మైత్రేయ, జగములు తనలోన జగములలో తానున్నందువల్ల విష్ణువును ప్రజ్ఞలు వాసుదేవుడు అని అన్నారు. ఆ వాసుదేవుడు అంతా తన రూపమైన చరచరాలుంటాయి. ఆయన తన రూపం ఉపసంహరించుకుంటే సర్వం శూన్యం. అప్పుడు వాసుదేవుడు కాలపురుషుడవుతాడు. కాలం వాసుదేవుని లీలరూపం. ఆ రూపమే పగలుగా రాత్రిగా ఉంటుంది. ఆద్యంతాలు లేక విశ్వమయుడైన వాసుదేవుడనగా కాలపురుషుడనగా నిర్వహించి ముందు వెనుకలు చెప్పడం వేదాలకు కూడా సాధ్యం కాదు. విత్తు ముందా చెట్టు ముందా అంటే ఏది ముందు ఏది వెనుక ఎవరు చెప్పగలరు మైత్రేయ? ఆ వాసుదేవుని స్వరూపము కాలప్రకృతి. ఆ విధంగా ఉన్న కాలపురుషుని నుంచి శబ్దం పుట్టింది. ఆ శబ్దం నుంచి ఆకాశతత్వం ఉద్భవించింది. ఆ విధముగా ఆకాశం శబ్దగుణకం అయ్యింది. ఆ శబ్దానికి స్పర్శ తన్మాత్ర గుణము. ఆ స్పర్శ గుణం వల్ల వాయుతత్వము, వాయువునకు రూపము తన్మాత్ర గుణము. ఆ రూపం వల్ల అగ్నితత్వము పుట్టింది. అగ్నికి రసము తన్మాత్ర గుణము. ఆ రసం వల్ల జలతత్వం పుట్టింది. జలమునకు గంధము తన్మాత్రము. ఆ గంధం వల్ల పృథ్వీత్వం పుట్టింది. పృథ్వీకి శబ్దాదులైతున్న తన్మాత్ర గుణములయ్యాయి. ఈ విధంగా పంచభూతాలు తమలోని శబ్దగుణాలు ప్రవర్తించగా వ్యాపించి విశ్వమయమై భాసించడం విష్ణుభక్తిగా భావించారు. పృథ్వీ వ్యాపోచ్చు వయ్య ఆకాశములే పంచభూతములు. శబ్ద స్పర్శ రూప రసగంధ పంచకము త్వక్చక్షు జిహ్వ ఘ్రాణములనే బుద్ధికేంద్రియాదులు వాక్పాణిపాద పాయువస్థలనే అనేకేంద్రియాదులైన మనోబుద్ధ్యహంకారంతో రజస తామస సాత్విక గుణాతిశయములతో ప్రజాసృష్టి విస్తరిల్లింది. అది అధిభూత విధం. ప్రపంచమనగా ఒక దేహం. ఆ దేహధారి లక్ష్మీవసుధారమణుడైన కేశవుడు కాగా ఆ ప్రభువుని కానివేవీ లేవు. చరాచర స్థితులు ఆ లక్ష్మీపతి లీలలుగా గ్రహించాలి. ఈ విధంగా శ్రీపతి విశ్వమంతా తానే అయి వాసుదేవుడయ్యాడు. ఇక బ్రహ్మాండ సృష్టిని గురించి చెప్తాను విను. పరమాత్ముడు పంచభూతములమయుడు. బ్రాహ్మణుడు తానే అయి హరినారాయణుడయి పాలకడలిలో శేషశాయిడై ఉన్నప్పుడు అతని రాజసవృత్తి సృష్టిక్రియను సాగించింది. ఒక నీటి బుడగను పోలి అండమొకటి ఉద్భవించింది. క్రమంగా గాఢాంధకారమునందు పెరిగింది. దానికి పైన జల, అగ్ని, వాయువు, ఆకాశములు ఆవహించాయి. ఆ నాలుగు భూతాలు ఒక్కొక్కటి ఐదు ఐదు సిమరలు కలియగా ఆ అండం మరింత పెద్దదిగా ఉబికింది. ఆ అండంలోంచి ఆ నారాయణుని రాజసమూర్తియై సృష్టికర్తగా బ్రహ్మ అనే ఒక దివ్యమూర్తి సంభవించాడు. ఆ బ్రహ్మ చరాచర సృష్టికర్త కాగా సాత్వికమూర్తిగా విష్ణువు పోషిస్తూ ఉండడము, తాను తామసమూర్తియైన రుద్రుడుగా చరాచర ప్రళయం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇలాగు బ్రహ్మాండ ప్రళయాలు విష్ణులీలలుగా ఎన్నో జరిగాయి. అలాంటి నారాయణుడి మహిమ ఆ చతుర్ముఖ బ్రహ్మ కూడా తెలిసి చెప్పలేడు అని చెప్పగా మైత్రేయుడు, ఆచార్య, నిర్గుణుడని వేదాలు చెప్తాయి. మరి ఆ నిర్గుణమూర్తి సృష్టి స్థిత్యంతములు కలిగించడం ఎలాగా అని అడగగా పరశురుడు చెప్పాడు. మైత్రేయ, అదంతా ఆయనకి సహజం. అగ్నికి వేడి ఎలా వస్తుంది అంటే ఏమి చెప్పేది? ఇక నారాయణ నామ నిర్వచనం చెప్తాను విను. నారం అంటే నీరు. అది నివాసముగా కలవాడు నారాయణుడు. ఆ నారాయణుడు భూతరాశికి కర్త అయిన ప్రజాపతి అని చెప్పదగిన వాడు. అతని పరమాయువు 100 సంవత్సరములు. ఆ దేవుని పరమాయువైన 100 సంవత్సరములు కాలంలో మనలాంటి వారికి ఎన్నో సంవత్సరములు తిరిగి ఆ కాలక్రమం చెప్తాను విను. ఒక లఘువును పలికే కాలం ఒక నిమిషము. 18 నిమిషాలకు ఒక కాష్ట. అవి 30 ఒక కళ. 30 కళలు ఒక క్షణం. 12 క్షణాలు ఒక ముహూర్తం. 30 ముహూర్తములు ఒక పగలు, ఒక రాత్రి. 15 దినములు ఒక పక్షం. 2 పక్షాలకు ఒక నెల. 2 నెలలకు ఒక ఋతువు. 3 ఋతువులు ఒక ఆయనము. అది ఉత్తరాయణము, దక్షిణాయనము అని రెండు. ఈ రెండు ఒక సంవత్సరం. దేవతలకు అది ఒక పగలు, ఒక రాత్రి. దానికి సౌరమానమని వ్యవహారము. 17,28,000 సంవత్సరములు కృతాయుగము. 12,96,000 సంవత్సరములు త్రేతాయుగము. 8,24,000 సంవత్సరములు ద్వాపరాయుగము. 4,32,000 సంవత్సరములు కలియుగము. అలాంటి 4 యుగాలు ఒక దివ్యయుగము. దాని లెక్క 43,20,000 సంవత్సరములు. ఇలాంటి యుగాలు 1000 అయితే బ్రహ్మకి ఒక దినము. బ్రహ్మ పగలు సృష్టి, రాత్రి ప్రళయము. దీనికి నైమిత్తిక కల్పమని సంజ్ఞ. ఇలాంటి దినములు 30 బ్రహ్మకి ఒక నెల. అది 12 ఒక సంవత్సరము. ఆ సంవత్సరాలు 100 బ్రహ్మ ఆయు పరిమాణము. దానికి మహాకల్పము అని వ్యవహారము. దానికి పూర్వార్ధానికి పద్మకల్పము అని, ఉత్తరార్ధానికి వరాహకల్పమని సంజ్ఞలు. ఇవి నాలుగు కాలగతులు అని చెప్పగా విని మైత్రేయుడు సరే, పద్మాసురుడు లోకమును సృజించిన విషయము చెప్పవలసిందిగా అడగగా పరశురుడు చెప్పాడు. గడిచిన కల్పం చివరి దశయందు నిశియందలి నిద్ర నుంచి నారాయణ ధ్యాన పరాయణుడైన మేల్కొని బ్రహ్మ పరమశూన్యమైన లోకమును చూసి నారాయణ సాత్వికమూర్తి అయి అంతకు ముందట మత్స్యకూర్మ అవతారాలలాగా వరాహరూపం ధరించి అగాధమైన సముద్రంలో మునిగిని భూమిని ఉద్ధరించే సంకల్పంతో సముద్రంలో ప్రవేశించి గర్జర ధ్వనితో ఉప్పొంగి దంష్ట్రాంగురంతో అవలీలగా పూబంతి నెత్తినట్లు మీదికి ఎత్తాడు. సముద్రంలో మునిగిన నావను కర్ణధారుడు గట్టుకి తెచ్చినట్లే ఆ పని. పద్మదళం సరస్సులో తేలినట్లు భూమి సముద్రంపైకి తేలగా నీరు పాతాళానికి చేరింది. అలాగూ భూమిని సముద్రంపైకి నిలిపి నాలుగు వైపుల కొండల నుంచి ఇక్కట్లు కలిగినట్లు ఆదికూర్మమును, శేషుణ్ణి కింద నుంచి భూమిని విశ్వమంతటా భ్రమముగా ఉంచడానికి దాని శక్తిని ప్రసారింపజేసిన మహానుభావుడు ఆ పద్మాక్షుడే. భూమిని సముద్రంలో నుంచి ఉద్ధరించిన తరువాత మళ్ళీ బ్రహ్మరూపుడై సకల నది సముద్ర పర్వత ద్వీపాలను సురసుర నర పితృలోకాలను, గరుడ గంధర్వ విద్యాధర పశుపక్షి మృగాది నానావిధ భూత సమూహమును మునుపటి సృష్టిలాగా సృష్టించి తగిన గుణరూప స్వభావ చేష్టలు కలిగించాడు అని చెప్పగా విని మైత్రేయుడు, గురుదేవా, బ్రహ్మ సృష్టి సంగ్రహించి చెప్పావు, దాన్ని వివరించి చెప్పవలసిందిగా కోరుతున్నాను అని అడగగా ఆ గురువు చెప్పాడు. బ్రహ్మ ప్రజాపతి అయి నాలుగు మొగలవాడు, రాజసగుణ ప్రభవుడు అయిన సృష్టిని ధ్యానిస్తూ ఉండగా తమోగుమయము, తమోమోహము, మహామోహము, తామిశ్రమము, అంధతమిశ్రమం అనే ఐదు జగాలకు ముఖ్య భూతములుగా ఆవిర్భవించాయి. కానీ అవి సక్రమైన సృష్టికి సాధనలు కాలేదు. అంతటా ఆత్మజ్ఞాన అజ్ఞానాలతో తామసమైన తిర్యగ్యమ్య తిర్యక్రోత్యమై పశు మృగాదులు పుట్టాయి. తరువాత సాత్విక గుణ ధ్యాన శక్తితో అమర సృష్టి కలిగింది. తదుపరి రాజస తమగ గుణ సంకల్పితమైన ధ్యాన దృష్టికి మానవ సృష్టి జరిగింది.